వర్గానికి తెలుగుదేశం, బీజేపీ, జనసేన ద్వారా అభ్యర్థిగా ఉన్న నేను ఒక మేనిఫెస్టో ఇవ్వడం జరిగింది. ఇప్పటికే మనం ఆరోగ్యకరమైన రాజమహేంద్రవరం కోసం డిక్లరేషన్ ఇచ్చున్నాం. టూరిజం అభివృద్ధి కోసం కూడా డిక్లరేషన్ ఇచ్చున్నాం. ఈరోజు స్పోర్ట్స్ పైన డిక్లరేషన్ ఇవ్వబోతా ఉన్నాం. క్రీడలు అన్న దానికి చాలా ప్రాముఖ్యత ఉంది. కేవలం క్రీడలు అన్నది ఒక ఎంటర్టైన్మెంట్ కోసం ఆడే ఆట కాదు. ఇది మన యొక్క సంస్కృతిలో కానివ్వండి, అన్నిట్లో కూడా అంతర్భాగం. ఈరోజు మీరు ఐపీఎల్ చూడొచ్చు, ప్రాంతాలతోటి పేర్లు వస్తా ఉన్నాయి. టీమ్స్ వచ్చి క్రీడా స్ఫూర్తితో ఆడుతా ఉన్నారు, ఐక్యతను చాటుతా ఉన్నారు. ఈరోజు దేశాల మధ్యన సత్సంబంధాలు నెలకొల్పడానికి క్రీడనే ఒక వేదికగా తీసుకుంటా ఉంటారు. చూసాం చాలాసార్లు ఇండియా పాకిస్తాన్ మ్యాచ్కి ఎంత ప్రాముఖ్యత ఉంటుంది, ప్రధానులే వచ్చి కూర్చునే పరిస్థితులు కూడా మనం చూస్తాం. మరి అంతటి గొప్ప అవకాశం ఉన్న ఈ యొక్క క్రీడల పట్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వారైతే మాత్రం తీవ్రమైన నిర్లక్ష్యం వ్యవహరించారు. మీరు గమనించండి, స్పోర్ట్స్ క్యాపిటల్ కింద చేస్తామని చెప్పి రాజమహేంద్రవరాన్ని ఒక ప్రజాప్రతినిధి ఈరోజు డ్రగ్ క్యాపిటల్ కింద చేశారు. క్రీడల వల్ల మానసికంగా వాళ్ళ అభివృద్ధి చెందేందుకు అవకాశం ఉంటుంది. అలాంటి వాళ్ళని మానసికంగా, శారీరకంగా వీళ్ళ యొక్క నిర్ణయాల వల్ల యువత అందరూ కూడా దిగాలు చెంది ఈరోజు డ్రగ్స్లకి బానిసలయ్యే పరిస్థితులు కూడా ఈ రాష్ట్రంలో చూస్తున్నాం. ఈరోజు వైసీపీ ప్రభుత్వం ఈ రాష్ట్రానికి కానీ ఈ నగరానికి కానీ క్రీడారంగం పరంగా ఏం చేశారన్నదైతే మాత్రం నాకేం అర్థం కావట్లేదు. ఐదు సంవత్సరాలు పూర్తవుతా ఉంది. టీడీపీ హయాంలో సుమారు పదకొండు కోట్లతోటి అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ అయ్యి నిధులు తెచ్చుకొని పూర్తి చేసుకోలేని పరిస్థితిలో ఉన్నాం. మేము తెచ్చున్నాం, మీరేం చేసేది ఐదు సంవత్సరాలు? అసలు ఆ పదకొండు కోట్లు ఎక్కడున్నాయి? ఐదు సంవత్సరాలు ఏం చేశారు? నిద్రపోయారా? ఈరోజు వచ్చి మీరు కబుర్లు చెప్తా ఉన్నారు, యువతకు అది చేస్తాం ఇది చేస్తామని. ఎవరు నమ్ముతారు ఇలాంటి పరిస్థితుల్లో? ఏకేసీ కాలేజ్ సమీపంలో ఐదు కోట్ల రూపాయలతో మంజూరు చేసిన ఒలింపిక్ స్విమ్మింగ్ పూల్ నిర్మాణాన్ని ప్రభుత్వం ఎందుకు ముందుకు తీసుకెళ్లేకపోయింది? ఈరోజు స్పోర్ట్స్ డిక్లరేషన్ లో భాగంగా తప్పకుండా ఆ స్పోర్ట్స్ కాంప్లెక్స్ ఏదైతే ఉందో విఎల్పురం లారీ స్టాండ్ లో కానీ, అలాగే ఏకేసీ కాలేజ్ దగ్గర Olympic standards indoor swimming pool ఏదైతే ఉందో, ఈ రెండు కూడా అధికారంలో వచ్చిన సంవత్సరంలోనే పూర్తి చేసే బాధ్యత తెలుగుదేశం, బీజేపీ, జనసేన మేము తీసుకుంటాం. ఇంకొక అంశం, మీరు ఆరోగ్య ఫిట్నెస్ ఉండాలి. మెంటల్ ఫిట్నెస్ అన్నది ఫిజికల్ ఫిట్నెస్ ద్వారా వస్తుంది. ఇక్కడ ఉన్న వాళ్ళు ఆ రంగంలోనే ఎన్నో దశాబ్దాలుగా సేవలు అందించిన వారు. ఫిజికల్ ఫిట్నెస్, మెంటల్ ఫిట్నెస్ అన్నది రెండు అంశాలు కూడా మనిషి యొక్క జీవితానికి ముడిపడి ఉన్నాయి. ఎప్పుడైతే రెండు ఉన్నాయో తను ఆరోగ్యకరంగా ఉంటాడు. తద్వారా మానవ వనరులు అన్నది ఈ నగర అభివృద్ధికి మనం తోడ్పడతాయి. మనిషి ఆరోగ్యంగా లేనప్పుడు ఏం పని చేస్తాడు? సమాజానికి ఏం ఉపయోగపడతాడు? ఈ ఆరోగ్యకరమైన రాజమహేంద్రవరం డిక్లరేషన్, ఈ స్పోర్ట్స్ డిక్లరేషన్ కూడా ముడిపు ముడిపడి ఉన్నదన్నది మీరు గ్రహించాలని కూడా మీకు తెలియజేస్తూ, అలాగే మేము ఏది చేస్తామో అదే చెప్తా ఉన్నాం. నోటికి వచ్చిందైతే మాత్రం హామీలు ఇవ్వట్ల. వంద రోజుల్లో స్టేడియం కడతానని చెప్పాడు మన ఎంపీ. ఎక్కడుంది స్టేడియం? ఏమైపోయింది? ఆ అంశమే అడ్రస్ లేకుండా పోయింది. తన అంశాన్నే ప్రస్తావించని పరిస్థితుల్లో ఉన్నారు. ఇంకొక అంశం, ఈరోజు స్పోర్ట్స్ అన్నది ఒక ఆట కింద చూస్తా ఉన్నారు. కానీ ఆ స్పోర్ట్స్ మనం డెవలప్ చేసుకున్న అంశాన్ని మీరు ఈ నగర ఆర్థిక అభివృద్ధి కూడా మీరు ఆలోచించాలి.
ఈరోజు మనం ఒక మల్టీపర్పస్ స్పోర్ట్స్ కాంప్లెక్స్ మనం పెట్టుకున్నట్లయితే, ఒక ఇంటర్నేషనల్ స్టాండర్డ్ స్విమ్మింగ్ పూల్ ఉన్నట్లయితే తప్పకుండా ఇక్కడ స్పోర్ట్స్ మీట్స్ అనేవి జరుగుతాయి, నేషనల్ ఇంటర్నేషనల్ లెవెల్స్. వచ్చిన వాళ్ళు ఎక్కడ ఉంటారు? వచ్చిన వాళ్ళు ఎక్కడ ఉంటారు? వచ్చిన వాళ్ళు హోటల్లో ఉండాలి, మన ఊర్లో భోజనం చేయాలి. వాళ్ళ చిన్న చిన్న అవసరాలు ఏదైతే ఉన్నాయో చిన్న అవసరాలు అవన్నీ మన ఊర్లోనే తీర్చుకోవాలి. అంటే రాబడి పెరుగుతూ ఉంది, నగరం అభివృద్ధి చెందుతుంది. అంటే ఈ ఆర్థిక కోణంలో కూడా ఎందుకు ఆలోచించలేదంటే వైసీపీ వాళ్ళు దాంట్లో ఏ కమిషన్ రాదు కదా. తీసుకొని మనం ఈ నగరానికి క్రీడాభివృద్ధి కోసం ఏ విధంగా ఉపయోగించుకోవాలో ఉపయోగించుకుంటూ తప్పకుండా కార్యక్రమం చేసే బాధ్యత కూడా తీసుకుంటాం. చివరిగా చెప్పేది ఒకటే, my aim is to build a better society for generations to come in Rajahmundry. అంటే ఆదిరెడ్డి శ్రీనివాస్గా ఒక ఐదు సంవత్సరాలు నెగ్గిన తర్వాత ఏం చేస్తానన్నది నేను చెప్పట్లే. ఇరవై ముప్పై సంవత్సరాలు ఇక్కడ ఉన్న యువత గుర్తు పెట్టుకునే విధంగా ఒక ప్రణాళికతోటి వస్తా ఉన్నాం, చేస్తాం, చెప్పేదే చేస్తాం. నోటుకొచ్చింది వీళ్ళ మాదిరిగా హామీలు ఇచ్చేయం, ఏది జరుగుతుందే అదే మాట్లాడుతున్నాం కూడా తెలియజేస్తూ ఇప్పుడు వచ్చిన వారు ఉన్నారు ఇక్కడ, వీళ్ళందరూ కూడా.